హలో అండి, welcome back to my channel Shri Durga designer studio అండి. మన స్టూడియో లొకేషన్ వచ్చేసి బిఎన్ రెడ్డి నగర్, వనస్థలిపురం. ఇప్పటి వరకు మన బొటిక్ లోని మగ్గం వర్క్ డిజైన్స్ చూపించాను. ఈ రోజు స్పెషల్ గా లెహంగా ఎలా డిజైన్ చేసామో, చున్నీ వర్క్ ఎలా డిజైన్ చేసామో చూపిస్తానండి. మనకు USA customer అండి. మనకు లెహంగా డిజైన్ చేయడము, బ్లౌజెస్ మగ్గం వర్క్స్ ఇవ్వడం జరిగింది. అవి ఎలా డిజైన్ చేశానో చూపిస్తాను. నెంబర్ 1 వచ్చేసి లెహంగా అండి. ఇది పట్టు శారీ తీసుకొని, ప్యూర్ పట్టు శారీ తీసుకొని లెహంగా డిజైన్ చేయడం జరిగింది. ఈ శారీకి వెస్ట్ లో మనము కట్ వర్క్ ఇచ్చి అండ్ లంగాకి టాజిల్స్ ఇచ్చి డిజైన్ చేసాము. అండ్ ఐరన్ ప్లీట్స్ అండి, ఇవన్నీ ఐరన్ ప్లీట్స్ ఇలా డిజైన్ చేసాము. ఈ లెహెంగాకు బ్లౌజ్ వచ్చేసి మగ్గం వర్క్ ఎలా డిజైన్ చేశానో చూపిస్తాను. ఫ్రంట్ ఫుల్ వర్క్ ఇచ్చామండి. ఫ్రంట్ లో ఫుల్ వర్క్ ఇచ్చాను. అండ్ శారీకి వచ్చేసి శారీలో బ్లౌజ్ బార్డర్ యూజ్ చేసుకొని కట్ వర్క్ డిజైన్ చేయడం జరిగింది. ఇదంతా కర్దానా అండ్ జర్దోజీని వాడి మనము డిజైన్ చేసాము. ఫ్రంట్ ఫుల్ వర్క్ అండి, two sides both work. And back వచ్చేసి డ్రాప్ షేప్ అండి, ఇలా డ్రాప్ షేప్ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడొచ్చు, నీట్ గా ఉందండి. మన బొటిక్ లో మగ్గం వర్క్స్ చాలా నీట్ గా డిజైన్ చేస్తాము. అండ్ ఈ బ్లౌజ్ కి వచ్చేసి ఇలా టాజిల్స్ కూడా రెడీ చేసాము. చాలా నీట్ గా అండ్ Simple గా ఉంది మగ్గం వర్క్ డిజైన్. ఇది ప్యూర్ రా సిల్క్ అండి, ప్యూర్ రా సిల్క్ యూజ్ చేసాము. లెహెంగాకి చున్నీ ఇలా కట్ వర్క్ డిజైన్ చేయడం జరిగిందండి. ఇది ప్యూర్ బనారస్ క్లాత్ అండి. ఈ సేమ్ మ్యాచింగ్ దొరకలేదు, దీన్ని మనం డై చేయించాము. డై చేయించి ఇలా కట్ వర్క్ కర్దానతో కట్ వర్క్ ఇవ్వడం జరిగింది. చాలా నీట్ గా ఉంటుంది, Simple గా కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ప్యూర్ వింటేజ్ కంచి పట్టు శారీ అండి. మనకు బాడీలో మొత్తం all checks and pink colour లో వచ్చి అండ్ సిల్వర్ కలర్ లో వీవింగ్ రావడం జరిగింది. అండ్ స్మాల్ బార్డర్. ఇలా మనము టాజిల్స్ కూడా రెడీ చేస్తాము. ఇవన్నీ మన బొటిక్ లోనే రెడీ చేసినాయండి. ఈ శారీకి వచ్చేసి మనం మగ్గం వర్క్ బ్లౌజ్ ఎలా డిజైన్ చేస్తానో చూపిస్తాను.
ఇదండి. బ్యాక్ ఇలా షేప్ ఇచ్చేసి ఫ్రంట్ ఇలా షేప్ తీసుకొని, పాన్ షేప్ అంటారు ఇది, పాన్ షేప్ తీసుకొని హ్యాండ్స్ కి 2 లైన్స్ వర్క్ చేయడం జరిగింది. అండ్ బీడ్స్, కర్దానా అండ్ జర్దోజీ, శారీ కలర్ థ్రెడ్ అండి, ముడికుట్టు. అండ్ శారీకి వచ్చిన బ్లౌజ్ లో బార్డర్ ఇలా హ్యాండ్స్ కి యూజ్ చేసుకొని మగ్గం వర్క్ డిజైన్ చేయడం జరిగింది. ఈ క్లాత్ వచ్చేసి మనం ప్యూర్ రా సిల్క్ అండి, ప్యూర్ రా సిల్క్ మగ్గం వర్క్ డిజైన్. చాలా నీట్ గా అండ్ Simple గా అండ్ ఎలిగెంట్ గా ఉంటుంది. ఫ్రాక్ అండి, కాక్టైల్ ఫ్రాక్ లాగా నైట్ పార్టీస్ కి, డిన్నర్స్ కి, రిసెప్షన్ కి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ వెల్వెట్ క్లాత్ అండి. ఈ వర్క్ వచ్చేసి మనము మగ్గం వర్క్ డిజైన్ చేయడం జరిగింది. ఇది మిక్చర్ వర్క్ అంటారండి. అండ్ షోల్డర్స్ దగ్గర ఇలా బెల్ట్స్ ఇవ్వడం జరిగింది. And simple and rich look కనిపించేలా ఉంది. షార్ట్ ఫ్రాక్ అండి. ఇది pure velvet cloth, pure velvet cloth అండి. ఇవన్నీ USA డిస్పాచ్ చేస్తున్నాము. ఈ అవుట్ఫిట్సే కాకుండా ఇంకా కొత్త కొత్తవి డిజైన్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాను. అవన్నీ అప్కమింగ్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాండి. ప్లీజ్ వాచ్ చేయండి. మన బొటిక్ లో డిజైన్ చేసిన అవుట్ఫిట్స్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి.